సమగ్ర శిక్ష అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనంచేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్ష అభియాన్ యూనియన్ ఉపాధ్యక్షుడు చైతన్య డిమాండ్ చేశారు. శనివారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన రిలే దీక్షలో ఆయన మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు చేయాలని, పదవి విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్లు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇంకా ఇప్పుడు మీ వంతు మీ కల సాకారం చేరే వరకు మీ సమస్యలు పరిష్కరి ఈ రోజు కనీసం ఎంతో కొంతమంది వచ్చి మరి అవకాశం ఇచ్చిన మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
నా పేరు చైతన్య అండి.
సిఆర్పి గారు అలాగే వొకేషనల్ కోర్స్ చేసే దయచేసి ఇద్దరు చాలా ఓర్పుతో సహనంతో పనిచేస్తారు.
విశాఖపట్నం సమగ్ర శిక్ష జేఏసీ ప్రధాన కార్యదర్శిని. మేము గత రెండు నెలలుగా ప్రభుత్వానికి అనేక రూపాల్లో నిరసన తెలియజేస్తున్నాము.
ఏ పని చెప్పినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు.
సమగ్ర శిక్షలో కాంట్రాక్ట్ విధానంలో పన్నెండేళ్లుగా మేము పనిచేస్తూ ఉన్నాము.
మాకు ఏ సమస్య వచ్చినా సరే మేము ఎంఆర్సీకి ఫోన్ చేస్తే ఏదైనా సరే ప్రతి స్కూల్కి టైం నీడ్ ఉంది.
రెండు నెలలుగా ప్రభుత్వానికి మాకు రెగ్యులర్ చేయమని, ఉద్యోగ భద్రత కల్పించమని అనేక దఫాలుగా ప్రభుత్వానికి నిరసనలు తెలియజేస్తున్నాము.
ఏ సమస్య వచ్చినా ఏ అవసరం వచ్చినా సరే మాకు ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటారు.
ఈ నెల పదకొండో తేదీన కూడా విజయవాడలో వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులతో చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టాము.
అలాంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ భద్రత లేక లేకపోవడం చాలా బాధాకరం. అలాగే మీరు మా స్కూల్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయమని అడిగారు.
ప్రభుత్వంలో ఎటువంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై తేదీ నుంచి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ నిరవధిక సమ్మెను ప్రారంభించున్నాము.
నేను, నా పేరు పి హేమ, బండి హేమ. నేను ఎఫ్టిఎఫ్ ఏపీ స్టేట్ వన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే.
ఈరోజు నాలుగో రోజు సమ్మెలో అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మేము ఏదైతే న్యాయమైన డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్కి ప్రభుత్వం అంగీకరించకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేసి మేము ముందుకు వెళ్తామని హెచ్చరిస్తున్నాము. ఏదైతే ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చిందో హామీని వెంటనే నిలబెట్టుకొని సర్వ సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనం, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు వేల మంది ఉద్యోగస్తులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం మాకు న్యాయం చే చేయని పక్షంలో రానున్న ఎన్నికల్లో లక్షలాది మంది మా కుటుంబ సభ్యులతో తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామండి. అదేవిధంగా ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగి ఎవరైనా చనిపోతే ప్రభుత్వం నుంచి ఎటువంటి సదుపాయం కానీ ఎటువంటి గ్రాట్యుటీ ఏమీ లేదండి మాకు. ఎవరైనా ఉద్యోగి చనిపోతే ఉద్యోగి చనిపోయినా పదవి పదవీ విరమణ పొందినా పది లక్షల గ్రాట్యుటీ మాకు ప్రకటించాలని మా జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామండి.